ఇంట్లో కర్రీస్ చూపిస్తాను. మామిడికాయ పప్పు, లాస్ట్కి పచ్చిమిర్చిను పప్పు మిగిలి అంటే టెంక మిగిలింది. ఆ టెంక కోసం చిన్నప్పుడు మన చిన్నప్పుడు యుద్ధాలే జరిగాయి, నాకు కావాలి నాకు కావాలి. ఇప్పుడు ఫుడ్ ఎక్కువైపోవటం వల్ల దాని విలువలు తెలవట్లేదు, ఎవరు వేసుకోవట్లేదు. ఒకటికంటే నాలుగు ఇస్తున్నాం కదా ఎక్కువ, అందుకోసం ఫుడ్ విలువ తెలవదు ఎవరికి. చికెన్ ఫ్రై చేశాను, చాలా అంటే చాలా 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 బాగుంటుంది. ఇది రెండు మూడు రోజులు వేసుకున్నా కూడా బాగుంటుంది. బాగా స్పైసీగాను మంచిగా ఉంటుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఈ మధ్య నేను చికెన్ ఫ్రైయే చేస్తున్నాను, కర్రీ చేయటం తగ్గించాను. ఇది వచ్చేసేమో వేడివేడి పన్నీర్ బిర్యానీ పన్నీర్ బిర్యానీ చేశాను. చాలా బాగా చేస్తాను నేను బిర్యానీలు. ఈరోజేమో దమ్ చేశాను, పన్నీర్ దమ్ చేశాను. అయితే ఇందులో మొత్తం స్పైసెస్ ముందే కలిపి పెట్టేసి ఆ తర్వాత రైస్ ఉడికించి దాంట్లో వేస్తాను. కొంచెం పన్నీర్ కూడా కింద క్రిస్పీగా అలాగా ఒక్కోసారి ఏమో వేయించుతాను ఆయిల్లో, ఒక్కోసారి ఏమో మామూలుగా మొత్తం కలిపి ఒకేసారి పెట్టేస్తాను దమ్ము. ఈ విధంగా కూడా చాలా బాగుంటుంది. కొంతమంది ఏమో లేయర్స్ పన్నీర్ ముక్కలు ఫ్రై చేస్తారు, అది కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది ఆల్రెడీ కింద మనం దమ్ చేస్తాం కాబట్టి లైట్గా రోస్ట్ అవుతుంది, అందుకోసం నేను ఫ్రై చేయను. ఇలాగ చాలా బాగుంటుంది మాకు.